ఈ రోజు కూడా చాలామంది నలభై రోజులు ఉపవాసం అంటారు, నలభై రోజులు మాంసం తినను అంటారు. కొంతమంది అన్యులైతే నలభై రోజులు నేను తాగను అంటారు, నలభై రోజులు నేను దేవుని దగ్గరగా చేరుతున్నాను అని చెప్పి పోర్నోగ్రఫీ చూడను అంటాడు. ఎన్ని రోజులు ఇదంతా? నలభై రోజుల తర్వాత మళ్ళీ మామూలే. దేవుడు నీ దగ్గర నలభై రోజుల భక్తి కోరుతున్నాడా? సో కొంతమంది ఆచారంగా వెళ్తారు, ఆచారంగా చేస్తారు, శక్తి లేని క్రైస్తవత్వం, నో యూస్. నువ్వు ఒక విశ్వాసి అయిన తర్వాత ఒక విశ్వాసికి ప్రతిరోజు సిలువ జ్ఞాపకం చేసుకోవాలి. ఆమేన్, ఆమేన్. ప్రతిరోజు సిలువ, యేసు నీ కొరకు సిలువలో చేసిన కార్యం, దాన్ని బట్టి ఉంటుంది ఒక విశ్వాసి జీవితం. What am I in Christ? క్రీస్తులో నేనేమై ఉన్నా? క్రీస్తులో క్రీస్తు సిలువలో చేసిన కార్యాన్ని బట్టి నాకు ఏం కలిగి ఉన్నా? క్రీస్తు సిలువలో చేసిన కార్యాన్ని బట్టి నాకు ఈ జయం, నాకు ఈ విడుదల, నాకు ఈ అధికారం, నాకు ఈ వారసత్వం. You see, that is why you remember cross every single day. కానీ రక్షించబడిన వారు, సరే నేను నలభై రోజులు దేవునికి ఇంకొంచెం దగ్గరకు వెళ్ళాలని ఆశపడుతూ నలభై రోజులు కేవలం క్రీస్తు శ్రమల్ని సిలువని జ్ఞాపకం చేసుకుంటూ, యేసు నా కొరకు చేసిన త్యాగాన్ని యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులతో నేను దేవునికి దగ్గరగా చేరతాము అంటాలో తప్పుందా? లేదు. సో if you say నేను క్రీస్తు శ్రమల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను, క్రీస్తు సిలువని జ్ఞాపకం చేసుకుంటున్నాను, నలభై రోజులు దేవుని దగ్గరికి వెళ్తానంటే గో అహెడ్, వండర్ఫుల్. కానీ కేవలం ఇది తిన్ను అది తిన్ను అని చెప్పి ప్రార్థన చేయకుండా వాక్యం చదవకుండా అంటే వేస్ట్. అందుకని అంటాను, నువ్వు ఉపవాసం ఉండకపోయినా పర్వాలేదు, కనీసం నిజంగా ప్రార్థన చేసావు అనుకో, నీ జీవితంలో శక్తి ఉంటుంది. ఉపవాసం ఉండి ప్రార్థన చేయకుండా ఉంటాం కన్నా.